Megastar chiranjeevi మరోసారి సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించారు. సోషల్ మీడియా వేదికగా తనపై అభ్యంతరకరమైన అనుచిత పోస్టులు పెడుతున్నారని ఆరోపిస్తూ ఆయన ఫిర్యాదు చేశారు. ముఖ్యంగా ట్విట్టర్ వేదికపై దయా చౌదరి అనే హ్యాండిల్ ద్వారా వ్యక్తిగత ప్రతిష్టను దిగజార్చే విధంగా వ్యాఖ్యలు చేస్తున్నారని ఆయన తన ఫిర్యాదులో స్పష్టం చేశారు. ఈ ఫిర్యాదు సినీ వర్గాల్లో, అభిమానులలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. చిరంజీవి పోలీసులను ఆశ్రయించడానికి ప్రధాన కారణం ఇప్పటికే ఈ అంశంపై హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు స్పష్టమైన తీర్పు ఇచ్చి ఉండడం. తన డీప్ ఫేక్ వీడియోలు, ఫోటోలు, పేరును అనుమతి లేకుండా ఉపయోగించకూడదని కోర్టు ఇటీవల మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. తన అనుమతి లేకుండా పేరు, ఫోటో, వాయిస్ను దుర్వినియోగం చేస్తే కఠిన చర్యలు తీసుకోవాలని కూడా కోర్టు ఆదేశించింది. కోర్టు ఉత్తర్వులు ఉన్నప్పటికీ కొందరు వ్యక్తులు ఉద్దేశపూర్వకంగా కోర్టు ధిక్కారానికి పాల్పడుతూ అశ్లీలమైన పోస్టులు పెడుతున్నారని చిరంజీవి ఆరోపించారు. ప్రస్తుత ఫిర్యాదులో దయా చౌదరి అనే ట్విట్టర్ హ్యాండ్లర్తో పాటు తనపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మరికొన్ని ప్రొఫైల్స్ పై వివరాలను కూడా చిరంజీవి జత చేసినట్లు తెలుస్తోంది. కోర్టు ఉత్తర్వులను ఏమాత్రం లెక్క చేయకుండా తనపై వల్గర్ కమెంట్స్ చేస్తూ తన ప్రతిష్టకు భంగం కలిగించేలా వ్యవహరిస్తున్న వారిపై తక్షణమే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆయన సైబర్ క్రైమ్ పోలీసులను కోరారు. ఉద్దేశపూర్వకంగా తనను లక్ష్యంగా చేసుకుని ఈ దుష్ప్రచారం జరుగుతోందని ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. చిరంజీవి ఇచ్చిన ఈ ఫిర్యాదును స్వీకరించిన హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు తక్షణమే స్పందించారు. ఈ ఫిర్యాదు ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. IT చట్టంతో పాటు భారతీయ న్యాయ సంహిత కింద వివిధ సెక్షన్ల కింద కేసులు ఫైల్ చేసినట్లు అధికారికంగా వెల్లడించారు. ఈ చర్య వెనుక ఏదైనా కుట్ర దాగి ఉందా అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ దర్యాప్తులో భాగంగా సైబర్ క్రైమ్ అధికారులు ప్రస్తుతం అభ్యంతరకర పోస్టులు పెట్టిన దయా చౌదరి హ్యాండిల్తో పాటు ఇతర అనుచిత ప్రొఫైల్స్ సాంకేతిక మూలాలను గుర్తించే పనిలో ఉన్నారు. నిందితులను త్వరలో గుర్తించి అరెస్ట్ చేసే అవకాశం ఉందని పోలీస్ వర్గాలు చెబుతున్నాయి. డీప్ ఫేక్ వీడియోలు, ఆన్లైన్ ట్రోలింగ్ల బారిన పడుతున్న సెలబ్రిటీలలో చిరంజీవి కూడా ఒకరుండడంతో ఈ కేసు దర్యాప్తు తీరు రాబోయే రోజుల్లో సోషల్ మీడియాలో సెలబ్రిటీల భద్రతకు సంబంధించిన కీలక మైలురాయిగా మారే అవకాశం ఉంది.